Friends, ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు తీర్పు పెన్షనర్ పెన్షన్దారులకు అదిరిపోయే శుభవార్త. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అట్లానే షేర్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. మీరు లైక్ చేయడం వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై రెండు లక్షల మంది ఆసరా పెన్షన్ వాహులు ప్లస్ ఉద్యోగ గ్రాట్యుటీడ్, అదేవిధంగా పెన్షన్ల కోసం పదవీ విరమణానంతరం పెన్షన్ల కోసం వేచి చూస్తున్న లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. మీకున్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. నేను రిప్లై దానికి సంబంధించిన వివరాలు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వాల నుంచి కానీ వచ్చేటటువంటి ముఖ్యమైన వార్తలు కూడా నోటిఫికేషన్ల రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై ఐదులో సుప్రీంకోర్టు అమలుకు సంబంధించిన కీలక తీర్పు ఇవ్వడం అయితే జరిగింది. ఐఆర్ అదేవిధంగా గ్రాట్యుటీ పదవీ విరమణ అనంతరం అందించాలని మనకు ఆల్రెడీ మనకు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం అయితే జరిగింది. దానికి అనుగుణంగానే రెండు తెలుగు రాష్ట్రాలు ఉద్యోగ పెన్షన్లకు డబ్బులు ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఈ రోజు నుంచి యాభై శాతం పెన్షన్లు ఆంధ్రలో అందుకోబోతుండగా దానికోసం ఏడు వేల రెండు వందల కోట్ల వరకు కూడా ప్రభుత్వం ఈ రోజు నుంచి ప్రారంభం చేయబోతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రాట్యుటీడ్ అదేవిధంగా పెన్షన్ల కోసం ప్రభుత్వం కీలక సూచనలు చేయడం జరిగింది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బలహీన పడిపోయింది కావున కొన్ని రోజులు టైం ఇస్తే గ్రాట్యుటీడ్ కానీ ఐఆర్డిఆర్లు పెంచే అవకాశం నేను సమర్థంగా ఎదుర్కొని అత్యంత త్వరితగతంగా మీకు తీసుకొని రావడం అనేది జరుగుతుందని చెప్పడం అయితే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ఈ ఆసరా పెన్షన్ల కోసం వేచి చూస్తున్న యాభై ఏడు సంవత్సరాలు నిండిన వృద్ధులు, వికలాంగులు, వితంతువులు అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్తను చెప్పడం జరిగింది. మనకు అసెంబ్లీలో అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా శాసన మండలిలో మాజీ మంత్రి కవితక్క అడగడం జరిగింది. మరి ఆసరా పెన్షన్ల పెంపు ఎప్పుడు ఉంటుందనగా దానికి సీతక్క రిప్లైగా ప్రస్తుతం అయితే ఈ ఏప్రిల్ నెలలో కూడా మార్చి నెలలో కూడా రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వబోతున్నాము. కానీ దీన్ని అత్యంత త్వరితగతంగా నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు రూపాయలు అందించి రాష్ట్రంలో నలభై రెండు లక్షల మంది ఆసరా పెన్షన్ వాహులకు ఒక వృద్ధి లబ్ధి చేకూర్చే విధంగానే మా ప్రణాళికలను మేము ముందుకు తీసుకొని పోతున్నామని వ్యాఖ్యానించడం అయితే జరిగింది. అయితే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు ఎన్ని నెలల ఆసరా పెన్షన్లు పెండింగ్లో ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియచేయడానికి ప్రయత్నం అయితే చేయండి.